చిలక జోస్యం. ముద్గల దేశ రాజు తన కుమార్తె రత్నమాల స్వయంవరానికి ఆహ్వానాలు అన్ని దేశాల రాజులకు పంపాడు. ముద్గలకు పొరుగు దేశమే త్రిశాంబి. దాని యువరాజు సందీపుడు. అతడు లోగడ రత్నమాల అందచందాల గురించి విని ఉన్నాడు. ఆమెతో వివాహానికి ఎదురుచూస్తున్నాడు. సందీపుడు తనను రాకుమారి తప్పక వరిస్తుందన్న నమ్మకంతో ఉత్సాహంగా ముద్గల రాజధానికి కాస్త ముందుగానే చేరుకున్నాడు. స్వయంవర ముహూర్తానికి ఇంకా చాలా వ్యవధి ఉన్నది. వెంటనే వెళ్ళి రాజసభలో ప్రవేశిస్తే స్వయంవరానికి వచ్చిన ఇతర రాకుమారుల కంటబడడం జరుగుతుంది. అది అతడికి ఇష్టం లేదు. అందువల్ల అతడు కొంతసేపు విశ్రాంతి తీసుకొని నగర వీధుల్లో వింతలు విశేషాలు చూసి వద్దామని బయలుదేరాడు. సందీపుడు ఒక వీధి వెంట నడుస్తూ ఒక చోట చిన్న మందిరం బయట వేలాడకట్టబడిన ఒక చిత్రమైన ప్రకటన చూశాడు. అదేమంటే చిలక జోస్యం ఒక వరహా మాత్రమే. అతడు ఆ జోస్యం ఏమిటో తెలుసుకుందామన్న కుతూహలంతో వరహా చెల్లించి మందిరం లోపలికి వెళ్ళాడు. అక్కడ వేలాడుతున్న పంజరంలో ఒక చిలుక ఉన్నది. అది మాటలు నేర్చిన చిలుక. ఆ చిలుక సందీపుడిని చూస్తూనే, త్రిశాంబి రాకుమారులకు స్వాగతం, సుస్వాగతం. మా రాకుమారి రత్నమాల స్వయంవరానికి వచ్చిన మీరు మాకు ఆప్తులు, మీకు శుభం కలుగుగాక అని అన్నది. ఆ మాటలు విన్న సందీపుడు త్రుళ్ళిపడ్డాడు. తనెవరో, ఏ పని మీద వచ్చాడో ఈ చిలుక ఎలా ఊహించగలిగిందో అతడికి అంతుబట్టలేదు. సాలోచనగా తాను ధరించిన దుస్తులకేసి చూసుకున్న సందీపుడికి చప్పున ఒక అనుమానం కలిగి తన విడిదికి చేరుకున్నాడు. అక్కడ సందీపుడు తను ధరించిన రాజోచిత్తమైన దుస్తులు విప్పివేసి సాధారణ పౌరులు ధరించే దుస్తులు వేసుకున్నాడు. తరువాత చిలుక ఉన్న మందిరానికి వెళ్ళి మళ్ళీ ఒక వరహా చెల్లించి లోపల ప్రవేశించాడు. చిలుక అతన్ని చూస్తూనే, త్రిశాంబి రాకుమారులకు మరొకసారి ఘనస్వాగతం. మా రాకుమారి రత్నమాల స్వయంవరానికి వచ్చిన మీరు మాకు ఆప్తులు, మీకు శుభం కలుగుగాక అది అన్నది. ఇది విన్న సందీపుడికి ఎక్కడా లేని ఆశ్చర్యం కలిగింది. మొదటిసారి తను ధరించిన రాజోచిత్తమైన దుస్తులు చూసి చిలుక తనెవరైంది గ్రహించి ఉండాలి. మరిప్పుడు తను అతి సామాన్యమైన పౌరుడు ధరించే దుస్తుల్లో ఉన్నాడే, అయినా చిలుక తనను ఎలా గుర్తుపట్టగలిగింది? సందీపుడు కొద్దిసేపు ఆలోచించి ఏదో మంచి ఉపాయం తట్టిన వాడిలా తలాడిస్తూ మందిరం నుంచి బయటకు వచ్చి దారిలో ఒకచోట క్షురకర్మ చేయించుకున్నాడు. తర్వాత దాపులనున్న ఒక దుకాణంలోనికి వెళ్ళాడు. ఆ దుకాణంలో రకరకాల దుస్తులు ఉన్నవి. వాటిల్లో సాధు సన్యాసులు ధరించే దుస్తులు సందీపుడిని బాగా ఆకర్షించాయి. కానీ సాధారణంగా అలాంటి వాళ్ళు జోస్యం చెప్పించుకునేందుకు వెళ్ళరు. పగటి వేషగాళ్ల దుస్తులు అతడికి నచ్చినా అవి తన హోదాను కించపరచగలవన్న భావం కలిగింది.
చివరకు బాగా ఆలోచించి సందీపుడు పురోహితులు ధరించే దుస్తులు కొని విడిది చేరాడు. ఈసారి సందీపుడికి పురోహితుడిలా దుస్తులు ధరించడం కొంత శ్రమ అయింది. అయినా పట్టుదలగా బిల్లగోచితో పంచ బిగించి, నుదుటికి ఇంత విభూతి దట్టించి, అంగవస్త్రం భుజాన వేసుకుని నిండు పురోహితుడి వేషంలో చిలుక ఉన్న మందిరం చేరి మరొకసారి వరహా చెల్లించి లోపలికి వెళ్ళాడు. చిలుక అతన్ని చూస్తూనే కిలకిలమని నవ్వి, త్రిశాంబి రాకుమారుల పునరాగమనానికి నా ధన్యవాదాలు. మా రాకుమారి రత్నమాల స్వయంవరానికి మీరు ఎంతో దూరం నుంచి ఎన్నో ప్రయాసలు కోర్చి వచ్చారు. కానీ ఆ స్వయంవర ముహూర్తం ఇంతకు ముందే ముగిసిపోయింది. మా రాకుమారి విశాఖ రాకుమారుడి మెడలో వరమాల వేసి అతన్ని వరించింది. వచ్చిన పని మరిచి లేనిపోని కుతూహలం కొద్దీ నా దగ్గరకు వచ్చి అనవసర కాలయాపనతో అవకాశాన్ని చేజేతులా జారవిడుచుకున్న వారిలో మీరు ఆరవవారు. వారితో పాటు మీకు నా హృదయపూర్వక సానుభూతి. అంతేకాక నా జోస్యం కోసం 3 సార్లు వచ్చినందుకు కృతజ్ఞతలు అంటూ రెక్కలను టపటపలాడించింది. ఆ మాటలతో సందీపుడికి తనంత తెలివిమాలిన పని చేసింది అర్థమైంది. తన రాజ్యం నుంచి పనిగట్టుకు వచ్చి రాకుమారి స్వయంవరానికి వెళ్ళకపోవడమే కాక చిలుక జోస్యం పరీక్షించేందుకు రకరకాల వేషాలు వేశాడని నలుగురికి తెలిస్తే తను నవ్వులపాలు కాక తప్పదు. సందీపుడు ఇలా ఆలోచిస్తూ పుట్టెడు దిగులతో విడిది చేరి చుట్టుపక్కల ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా తన రాజ్యానికి బయలుదేరాడు. ధన్యవాదాలు.